హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పప్పుల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అంతేకాకుండా దీన్ని పప్పుల పరమాన్నం అంటారు, అలాగే బెల్లపు పరమాన్నం అని కూడా అంటారు. ఎంతో కమ్మగా ఉండేటువంటి ఈ బెల్లపు పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిపప్పును తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒక వన్ ఆర్ టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పుతోటే మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకొని టైం ఉంటే ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకోండి. లేకపోతే పొయ్యి మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకోండి. నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసుకొని దీంట్లో పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే కొద్ది వాటర్ని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకొని తర్వాత మునగడానికి సరిపడా వాటర్ని కూడా పోసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని నానబెట్టేసుకోవాలి. మనకింకా ఇక్కడ శనగపప్పులు అనేవి మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉంటాయండి. మరీ మెత్తగా పప్పులా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి అలా మెత్తగా ఎనుపుకోండి. మరి మొత్తం కాకుండా కొద్దిగా పలుకులుగా కొద్దిగా మెత్తగా ఎనుపుకుంటే సరిపోతుంది, చూయించినట్టు ఈ విధంగా. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని మనం నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో పోసేసుకోవాలి. ఇలా సగ్గు బియ్యాన్ని వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వీటిని ఉడికించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, మరి మెత్తగా కాకుండా చూసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి శనగపప్పులను కూడా అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోకి ఇప్పుడు పాలను యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఇక్కడ నేను రెండు కప్పుల వరకు పాలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మనకి పాలను యాడ్ చేసుకునే కొద్దీ ఈ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉంటుంది. మీరు కొద్దిగా గట్టిగా ఇష్టపడే వాళ్ళు ఒక కప్పు పాలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ముందుగా పాలని కాచి చల్లారి పెట్టుకున్నామండి, అందుకే ఎక్కువసేపు మరిగించట్లేదు. ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించుకొని దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఏ గిన్నెతో అయితే పప్పుల్ని అన్నిటినీ తీసుకున్నామో అదే గిన్నెతోటి ఇక్కడ నేను కప్పున్నర వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రెండు కప్పుల వరకు కూడా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. మరొక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నామంటే దీంట్లోకి వడకట్టేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఇసుక ఉన్నా కూడా ఈ విధంగా వడకట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి అంతలా కలిపేసుకోవాలి. అంతేనండి, మనకి పప్పుల payasam అనేది రెడీ అయిపోయింది. దీన్ని కొద్దిగా ట్వంటీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.